అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా వెనుకబడి సరైన వైద్యాన్ని చేయించుకోలేని పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఆసరాగా నిలుస్తుంది వైసీపీ ప్రభుత్వం. మాచర్ల నియోజకవర్గంలో అనారోగ్యంతో హాస్పిటల్లో చేరిన ఎందరికో ఆపన్న హస్తాన్ని అందిస్తూ పేదలకు పెన్నిదిగా నిలిచాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఓయ్ మల్లారెడ్డి మాచర్లండి. నాకు ఆరోగ్యం పక్షవాతం నుంచి పడిపోయిందండి. పడిపోతే లలిత హాస్పిటల్కి వెళ్ళానండి. మూడు సార్లు ఎస్ఆర్ తీసినాం. ఎస్ఆర్ తీస్తే ఎస్ఆర్ పదహారు వేలు అయింది. పదహారు వేలు మూడు సార్లు కూడా మూడు బాటిల్ పెడితే ఒకటి ముప్పై పదకొండు వేలు అవుతుందండి. పదకొండు వేలు లెక్క మూడు పెట్టించా. మూడు పెట్టించినాక అసలు లైన్లో లేదండి. అసలు మా డాక్టర్ గారు నా మీద నమ్మకం లేదు చెప్పింది. అయితే అంటే మూడు పెట్టిస్తే ఆరోగ్యం ఉంది. తర్వాత వారం ఆయన్ని ఉంచుకొని పంపించింది. ఆయన మాకు మేలు చేసిన అసలు జీవితంలో ఎప్పుడు మర్చిపోనండి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది ఉప్పలపాడు గ్రామం. మా ఈ రీసెంట్గా మా మామయ్య గారి అమ్మాయికి హెల్త్ బాగాలేక ఈ మధ్య కామర్లు అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్ళి కొంచెం చికిత్స పొందడం జరిగింది. ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా బాగా వెనకబడి ఉన్నాము. సో ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కొంచెం ఆర్థిక సహాయం చేసి మిగిలిన ఏమన్నా ఇబ్బంది ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద మేము పెట్టి హెల్ప్ చేస్తానని చెప్పి చెప్పారు. ఆ విధంగా మాకు చాలా హెల్ప్ చేశారు. ఈ రుణం మేము ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా ఐదోసారి మళ్ళీ ఐదోసారి గెలిపించుకొని మళ్ళీ మా పల్నాడు సీమకి కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చుకోవాలని మేము కృషి చేస్తాము.
నా పేరు చంద్రారెడ్డి, రెంటాల. మా మామగారికి బాగలేక ఒంగోలులో పడిపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో చూడలేకపోతే మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొచ్చి నరసరావుపేట చేసుకొచ్చి అక్కడ చేర్చా. అక్కడ చేర్చినాక బాగైంది, చేసుకొచ్చాము. చేసుకొచ్చినాక రిలీఫ్ సీఎం రిలీఫ్ ఫండ్కి మన ఎమ్మెల్యే గారికి చెప్పి రామకృష్ణారెడ్డి గారికి కాగితాలు ఇస్తే చెక్ వచ్చింది. రాకపోతే ఇబ్బంది, వాళ్ళకి ఏది లేదు, ఇంట్లో ఇల్లు కూడా లేదు. నేను తీసుకెళ్ళి నేను చూపించుకొని తీసుకొచ్చా. మాకు ఇంత మేలు చేసిన ఎమ్మెల్యే గారికి, రామకృష్ణారెడ్డి గారికి మేము ఓటేసి నిరూపించుకుంటున్నాం.
నా పేరు తన్నీరు రామకృష్ణ, మాది అల్లురాజుపల్లి అండి. నేను బండి స్కిడ్ అయ్యి కింద పడ్డాము. సో చాలా ప్రాబ్లం అయిపోయింది నాకు. సో అమౌంట్ కూడా చాలా ఖర్చు అయిపోయింది. సో వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సార్ దగ్గర కలిసాము, రామకృష్ణారెడ్డి గారిని. సో మాకు ఏదైనా సాయం చేయగలరంటే సార్ చెప్పారు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లికేషన్ పెట్టుకోమని. సో మేము మొత్తం అప్లికేషన్ పెట్టుకున్నాము. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత చాలా తొందరగానే వచ్చేటట్టు చేశారు సారు. సో ఇలా చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. సో ఈసారి ఎమ్మెల్యే సార్కి, రామకృష్ణారెడ్డి గారికి ఓటేసి మేము రుణం తీర్చుకుంటాము.
నా పేరు వెంకటరెడ్డి, మంచికల్లు. మా పక్షవాతం వచ్చిందండి. పక్షవాతం వస్తే మా లలిత హాస్పిటల్ పోయా, అక్కడ బిల్లులు బిల్లులు తీసుకొని మూడు లక్షల రెండు వేలకు వచ్చింది. హాస్పిటల్లో ఉన్నప్పుడు డబ్బులు తీసుకున్నాం, అప్పు తీసుకున్నామండి. హాస్పిటల్లో ఇబ్బంది పడ్డాము. మేము ఎమ్మెల్యే గారికి అప్లై చేసినాం. అందుకని మాకు మళ్ళీ సహాయం చేశాడు మహారాజు. ఆయనకు ఓటేసి మా రుణం తీర్చుకుంటాం.
నవంబర్ ట్వంటీ థర్డ్న నాకు యాక్సిడెంట్ అయింది. ఎక్కడా చేయకపోతే జూబ్లీ హిల్స్ అపోలోలో చేయించుకుని వస్తే, ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే, ఎమ్మెల్యే గారు స్పెషల్ రిక్వెస్ట్ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ ఎమ్మెల్యే గారు స్వయంగా వెళ్ళి చేయించుకొని వచ్చారు నాకు. ఇది నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. సీఎంఆర్ఎఫ్ ఆపదలో ఉన్న వాళ్ళకి చాలా ఆదుకుంటున్నారు. నా నాది స్పెషల్గా ఎమ్మెల్యే గారు రిజెక్ట్ చేసినా సరే స్పెషల్గా చేయించుకొని వచ్చి ఇప్పించడం జరిగింది నాకు. Thanks, special thanks to M L A గారు.
ఎమ్మెల్యే గారు మాకు చేపించాడండి ఈ గడ్డల గురించి. చాలా వరకు తగ్గించాడు. మా మేము ఓటేసి ఆయన రుణం తీర్చుకుంటామండి.
మా బాబుకి పుట్టినప్పుడు యూరిన్ ఇన్స్పెక్షన్ మోషన్ ప్రాబ్లం అయితే ఆపరేషన్ చేయించాము. మాకు ఆర్థిక సాయం కావాలని సీఎం ఆఫీస్ని కలిసాము. ద్వారా మన ఎమ్మెల్యే గారిని కలిసి సీఎం మన క్యాంప్ ఆఫీస్ కలవండి, సీఎం గారు సహాయం చేస్తారు మీకు, ఎటువంటి పరిస్థితి అయినా మీకు సహాయం చేసేవాడు ఉన్నారు అని ఒక లెటర్ పెట్టాము. మీ బాబుకి చెక్ వచ్చింది, వచ్చి తీసుకోండి అని ఫోన్ చేశారు. ఇది మాకు చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా హెల్త్ బాగాలేక కొంచెం గుబులు గుబులు అయితే పురుగుల మందు తాగాను నొక్కరాను నొక్కరాను తాగితే హాస్పిటల్లో నెల రోజుల నుంచి హైదరాబాద్ హాస్పిటల్లో ఎమ్మెల్యే గారిని కలిసాము. కలిసి సంగతి సీఎం గారిని కానీ పెట్టుకోవాలన్నారు. ఆ సబ్జెక్ట్లో ఏం తీసుకొచ్చాం, ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇచ్చినాం. సీఎం గారి ఆఫీస్కి వెళ్ళి ఆ నుంచి కాల్ చేశారు. కాల్ చేసి ఇటు సంగతి నీకేం ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఇటు సంగతి సార్ అని చెప్పినాము. చెప్పిన వారం రోజులకి కరెక్ట్ రీతి ఫోన్ చేశారు ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి. చెప్పి వచ్చింది బాబు, వచ్చి తీసుకెళ్ళండి అని వచ్చి తీసుకున్నాను. ధన్యవాదాలు.
బీపీ పెరిగి కళ్ళు తిరిగి కింద పడ్డాను. సర్జరీ అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాము. మాకు మేలు చేశారు కాబట్టి ఓటేసి మా రుణం తీర్చుకుంటాము.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.